శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఈ రోజుల్లో యువత ఏ విధంగా జీవిస్తుంది అనే విషయం అనే విషయంలో అందరూ అంటే పెద్దలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే భారతదేశం అనేది కొన్ని విలువలకు కట్టుబడి జీవించేటువంటి దేశం. అంటే మిగతా దేశాల్లో మానవుల జీవన విధానాలు వేరే ఉంటాయి, భారతదేశంలో జీవన విధానం వేరే ఉంటుంది. ఇతర దేశాల్లో, ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో ఇంగ్లీషు మాట్లాడే దేశాలు అనొచ్చు, లేదా క్రైస్తవ మతాన్ని ఆచరించే దేశాలు అనొచ్చు. ఇక్కడ కొంత జీవన విధానాలు స్వేచ్ఛను ఆధారం చేసుకుని ఉంటాయి. అంటే వారికి స్వేచ్ఛ ఇంపార్టెంటు. ఎప్పుడైతే స్వేచ్ఛ ప్రాధాన్యంగా జీవితం ఉంటుందో అక్కడ నియమాలు, కట్టుబాట్లు అవేం ఉండవు. వారికి ఏదైతే ఆనందం కలిగిస్తుందో ఆ మార్గాన్ని అనుసరిస్తూ ఆనందాల్ని పొందుతూ జీవిస్తూ జీవితాన్ని ఆనందంగా జీవించడమే ప్రధానంగా పెట్టుకుంటారు. ముస్లిం కంట్రీస్లో అలా ఉండదు. మళ్ళీ ముస్లిం కంట్రీస్లో కూడా కాస్త జీవన విధానం అనేది హిందూ సమాజం కంటే కూడా కొన్ని చోట్ల ఇంకా ఎక్కువ కట్టుబాట్లతో ఉంటుంది. వారి యొక్క మతాచారాలు వారిని ఆ విధంగా తయారు చేశాయి. భారతీయ సమాజం కట్టుబాట్లతో కూడి ఉంటుంది, స్వేచ్ఛ కూడా ఉంటుంది. స్వేచ్ఛ ఉన్నంత మాత్రాన ఎలా పడితే అలా జీవించే విధానం భారతదేశ ప్రజలకు లేదు. మన హిందూ సమాజం, సనాతన ధర్మం మనకు కూడా అనేకమైన కట్టుబాట్లను విధించింది. అయితే ఇప్పుడు వచ్చిన ఆధునిక కాలంలో ఆ కట్టుబాట్లు పూర్తిగా మర్చిపోయాం. హిందూ సమాజం పూర్తిగా మర్చిపోయింది. ముస్లిం సమాజం ఇంకా చాలా వరకు కొంత వారి యొక్క కుటుంబ వ్యవస్థల్లో మతాచారాలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది.
హిందూ సమాజంలో దైవారాధన అనేది ఒక్కటి ఇంకా మిగిలి ఉంది. కట్టుబొట్టు, ఆచార వ్యవహారాలు ఇవి చాలా వరకు ఒక్కొక్క చోట ఒక రకంగా, అంటే పట్టణాల్లో ఒక విధంగా ఉంటుంది. పట్టణాల్లో చాలా వరకు వాటి ప్రాధాన్యత తగ్గిపోయింది. పల్లెల్లో ఆ ప్రాధాన్యత కాస్త ఇంకా మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ నిజానికి హిందూ మతంలో కూడా అనేకమైనటువంటి కట్టుబాట్లు ఉన్నాయి. అంటే కట్టుబొట్టు దగ్గర నుంచి కూడా హిందూ మతంలో ఉన్నవారికి అనేకమైన నియమాలు ఉన్నాయి. ప్రస్తుతం వాటిని మర్చిపోయి జీవిస్తుంది సమాజం. పాశ్చాత్య ప్రభావం హిందూ మతం మీద పడ్డంతగా ముస్లిం మతం మీద పడలేదు. ఏదేమైనా భారతీయ యువత అనేది పూర్తిగా పాశ్చాత్య నాగరికతకు అలవాటు పడిపోయి జీవిస్తుంది. దానివల్ల స్వేచ్ఛ ప్రధానంగా జీవిస్తూ ఉన్నారు. దానివల్ల కట్టుబాట్లు లేవు, నియమాలు లేవు, నైతిక విలువలు లేవు, సెంటిమెంట్స్ లేవు. చదువుకోవడం, సంపాదించుకోవడం, ఆనందించడం, ఇది పాశ్చాత్య నాగరికత. అంటే చదువుకోవడం, ఉద్యోగం చేయడం, బాగా సంపాదించుకోవడం, వచ్చిన డబ్బుతో సుఖంగా జీవించడం, ఇది వారి జీవన విధానం. అలాంటి జీవన విధానంలోకే హిందూ సమాజం, హిందూ యువత కూడా తోయబడింది. అయితే తల్లిదండ్రులు కూడా పిల్లలకి బాగా చదువుకొని బాగా సంపాదించడం అనేది నేర్పిస్తున్నారు తప్ప విలువలు కూడా ముఖ్యం, మన భారతీయ సంస్కృతి కూడా ముఖ్యం అనేది మర్చిపోతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై భారతీయ విలువలు, సంస్కృతి లేకుండా జీవిస్తుంటే మళ్ళీ అదే తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు. మనమే వారిని ఒక లక్ష్యంతో వారిని పెంచి పెద్ద చేస్తున్నాం. ఏమిటి ఆ లక్ష్యం? బాగా చదువుకోవడం, బాగా సంపాదించడం. ఈ ప్రయత్నంలో విలువలు, సంస్కృతి, సంప్రదాయాలు అనేవి లేకుండా తయారైంది. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళు నిర్ణయాలు చేస్తూ జీవిస్తూ ఉన్నప్పుడు, వారి జీవితాలు మన భారతీయ సమాజానికి అనుగుణంగా లేనప్పుడు, చిందరవందరగా తయారైనప్పుడు, విచ్ఛిన్నం అయిపోయినప్పుడు మళ్ళీ మనం బాధపడుతూ ఉన్నాం. కాబట్టి చిన్నప్పటి నుంచే విద్యా విధానంతో పాటుగా భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు, విలువలు ఇవన్నీ కూడా నేర్పిస్తే ఈ ఇబ్బందులు ఉండవు. అందుకనే స్వామి వివేకానంద అన్నాడు, భారతీయ సమాజం అనేది ఆధ్యాత్మికత అనే జ్ఞానంతో కూడి అభివృద్ధి చెందితే అది శాశ్వతంగా నిలబడుతుంది, గొప్ప ఫలితాలు ఇస్తుంది. ఆధ్యాత్మికత లేకుండా కేవలం భౌతిక పురోభివృద్ధే ముఖ్యంగా భావించి సమాజం అభివృద్ధి పదంలోకి వెళ్తే అది పేకమేడలా కూలిపోతుంది. ఇప్పుడు పేకమేడలా కూలిపోయింది. ఏం కూలిపోయింది? విలువలు కూలిపోయాయి.
భారతీయ సంస్కృతి సంప్రదాయాలు కూలిపోయాయి. వాటిని నిలబెట్టడం కూడా ఎలాగో ఎవరికీ తెలియదు. కారణం ఏంటంటే సమాజం చాలా దూరం వెళ్ళిపోయింది. డబ్బే ప్రధానంగా, సుఖమే ప్రధానంగా జీవిస్తున్నారు. ఒక్కసారి సుఖం అలవాటు పడ్డాక, డబ్బుకు అలవాటు పడ్డాక వాటిని వదులుకోవడం చాలా కష్టం. అందుకనే భారతీయ యువత ఎంత తొందరగా ఇతర దేశాలకు ఎగిరిపోవాలి, అక్కడ బాగా డాలర్లు సంపాదించాలి, సుఖపడాలి అనే లక్ష్యంతో చదువుతున్నారు. తల్లిదండ్రులు కూడా మొన్నటిదాకా అలాగే చదివే చదివించారు, పెంచారు. ఇప్పుడు కూడా కొంత అలాగే ఉన్నా కానీ కొంత వెనకడుగు వేస్తున్నారు. డబ్బులు కావాలి, డాలర్లు కావాలి, ఇతర దేశాలకు వెళ్ళాలి, కానీ మన సంస్కృతి సంప్రదాయాలు మాత్రం మర్చిపోకుండా ఉండాలి. అది కష్టమైపోతుంది. ఇవి ఎంత దాకా వచ్చాయంటే చివరికి పిల్లలకు పెళ్ళిళ్ళు కూడా చేసుకోలేని పరిస్థితి వచ్చేసింది. ఎప్పుడైతే కోరికలు విచ్చలవిడిగా పెరిగిపోయాయో, డబ్బు కావాల్సినంత చేతిలో ఉంటుందో, అనేక రకాల భోగాలు సుఖాలు అనుభవించడానికి అవకాశం ఏర్పడుతుందో, అక్కడ పెళ్ళికి అవసరం తీరిపోతుంది, సాంసారిక జీవితం అవసరం తీరిపోతుంది. విచ్చలవిడితనంలో అన్నీ లభిస్తున్నాయి కదా. కాబట్టి పిల్లల పెళ్ళిళ్ళు చేయలేని పరిస్థితికి తల్లిదండ్రులు చేరుకున్నారు. చేసినా కాపురం చేయాలి, సర్దుకుంటూ సంసారం నిలబెట్టుకోవాలి అనే ఆ జ్ఞానం మన భారతీయ కుటుంబ వ్యవస్థలో ఒకప్పుడు ఉన్న జ్ఞానం ఇప్పుడు లేదు. కాబట్టి అంత ఓర్పు, సహనం, అసలు ఒకరి మాటకు ఒకరు రెస్పెక్ట్ చేయడం, ఒకరి కోసం ఒకరు త్యాగం చేయడం, ఒకరి కోసం ఒకరు జీవించడం, ఇదంతా సెంటిమెంటు, ఫూలిష్నెస్ అనే పద్ధతిలో యువత వెళ్తుంది. కాబట్టి సంసారాలు కూడా నిలబడట్లేదు. అది ఉన్న కొన్ని నెలల్లో, కొన్ని సంవత్సరాల్లో తెగిపోతున్నాయి ఎక్కువగా. ఇది కూడా ఒక భయం పట్టుకుంది యువతకి, తల్లిదండ్రులకి. కనుక ఇటువంటి పరిస్థితుల్లో మనం పిల్లలకి ఏమైనా నాలుగు మంచి మాటలు చెప్పగలమా? ఇక్కడ ఏమవుతుందంటే పిల్లలకు మంచి మాటలు చెప్పాలంటే పెద్దలకు ముందు అసలు చెప్పడానికి అర్హత సంపాదించుకోవాలి. అంటే ఆ విధమైనటువంటి త్యాగపూరితమైనటువంటి జీవితం, విలువలతో కూడిన జీవితం ముందు పెద్దవాళ్ళు జీవించాలి. మరి పెద్దవాళ్ళ దగ్గర ఆ జీవితం ఉందా? ఆ విలువలతో కూడిన జీవితం ఉందా? ఆ త్యాగంతో కూడిన జీవితం ఉందా? మన భారతీయ దే భారతదేశంలో పెద్దలు, మహాత్ములు ఎంతో విలువైనటువంటి కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఆ కుటుంబ వ్యవస్థలో ప్రేమలు, అనురాగాలు, సర్దుకోవడాలు, పెద్ద చిన్న గౌరవం ఇవన్నీ ఉండేవి. అవన్నీ పోయాయి. ఇప్పుడు వాటిని ఎవరు ఆచరిస్తున్నారు? పరిగెట్టే ప్రపంచం, యాంత్రిక ప్రపంచం, యంత్రాలతో జీవించడం అలవాటు పడ్డ ప్రపంచంలో ఉన్నాం. మనుషులతో అవసరం లేదు. మరి ఇప్పుడు ఎలా అనేది పెద్ద సమస్య. కాబట్టి స్వామి వివేకానంద లేదా ఇతర మహాత్ములు ఈ దేశ నిర్మాణానికి, ఈ దేశంలో ఉండే కుటుంబ వ్యవస్థకు, ఈ దేశంలో వ్యక్తి యొక్క జీవితానికి మూలమైనటువంటి విలువలు, నైతిక విలువలు, కట్టుబాట్లు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు, ఇప్పుడు జీవిస్తున్న విధానం వల్ల కలిగే ఉపద్రవాలు, కష్టాలు, నష్టాలు బాబాగారు, స్వామి వివేకానంద నాకు ప్రసాదించినంత వరకు వారికి తెలియచేస్తూ యువత మేలుకో అనే ఈ యూట్యూబ్ ఛానల్ ఈ రోజున బాబాగారి ఆశీర్వాదంతో, స్వామి వివేకానంద గారి ఆశీర్వాదంతో ప్రారంభించబోతున్నాను. తల్లిదండ్రులు, పిల్లలు అందరూ కూడా ఈ యొక్క ఛానల్ ద్వారా భగవంతుడు నా చేత చెప్పించే నాలుగు మంచి మాటల్ని మీరు వింటూ, మీ చుట్టూ ఉన్న వారికి వినిపిస్తూ, ఈ కార్యక్రమంలో ఒకరికొకరు సహకరించుకుంటూ యువతకు ఏదైనా మంచి సందేశం ఇవ్వగలుగుతామా, వారికి ఒక మార్గం చూపించగలుగుతామా అనే భావనతో మనం కలిసి ముందుకు నడుద్దామని మీకు మనవి చేస్తున్నాను. ఓం శ్రీ సాయిరామ్. జై వీరాంజనేయ. ఈరోజు స్వామి వీరాంజనేయ స్వామి ఆంజనేయ స్వామి వారి జన్మదినం. ఆంజనేయ స్వామి యువతకు ఒక పెద్ద రోల్ మోడల్. వారి శరీర శారీరక దారుఢ్యం కానీ, వారి మానసిక బలం కానీ, వారి బుద్ధి యొక్క చైతన్యం కానీ, బుద్ధి నైపుణ్యం కానీ, ఇవన్నీ అందరికీ ఆదర్శప్రాయం. కనుక ఆంజనేయ స్వామి వారు జన్మించిన ఈరోజు ఈ ఛానల్ ప్రారంభిస్తూ యువతకు స్ఫూర్తిదాయకమైనటువంటి మహనీయుల సూక్తులను యువతకు అందజేసే ప్రయత్నం చేస్తున్నాను. అందులో నా గురుదేవులు సాయినాథుల వారు, అలాగే స్వామి వివేకానంద వారు, అలాగే ఇతర మహాత్ములందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఓం శ్రీ సాయిరామ్.